నెల్లూరు జిల్లా ఆత్మకూరు రూరల్ మండలం నువ్వూరు పాడు గ్రామం నుండి ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం జిల్లా అధ్యక్షులు కొండ్రెడ్డి రమణారెడ్డి, మోరం రెడ్డి శ్రీనివాసులరెడ్డి, బుడిగి నరసింహారెడ్డి, చెల్లప్రణయ్ రెడ్డి, గొట్ట వెంకటరమణ ముదిరాజుల ఆధ్వర్యంలో 100 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. మాజీ మంత్రివర్యులు ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రమణ నారాయణ రెడ్డి పార్టీ కండువ కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
జై బాబు, జై బాబు, అనురాధ నాయకత్వం, అనురాధ నాయకత్వం.
మనం అందరం తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ పరంగా రేపు జరిగే ఎన్నికల్లో అందరం కలిసి ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ, ఈ పార్టీలో సైకిల్ గుర్తుకి ఓటేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే తప్ప మన పిల్లలకి భవిష్యత్తు లేదు, మనకు కూడా ఏం భవిష్యత్తు లేదు. ఇవాళ మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని ఇంత పెద్ద మనసుతో మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ సంతోషంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆత్మకూరు మండలం ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు చూస్తూ వచ్చారు. ఏముంది, ఎవరుండారు, ఎవరు లేరు అని కనుక్కుంటూ మన వాళ్ళతో మాట్లాడుతూ వస్తే ఆత్మకూరు మండలంలో నువ్వూరుపాడు గ్రామంలో రామనారాయణ రెడ్డికి ఎవరు లేరయ్యా, వాళ్ళందరూ ఎప్పుడో మారిపోయారు, నీ మనుషులు ఎవరు లేరు నీ దగ్గర అని చెప్పారు. ఇప్పుడు మీరందరూ మళ్ళీ నా మనుషులుగా వెనక్కి తిరిగి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ నువ్వూరుపాడు అనేటువంటిది మళ్ళీ రామనారాయణ రెడ్డి గారికి కంచుకోట అనేటువంటి విధంగా రేపు ఎన్నికల్లో మీరే నిలబడి చేయాలి, సరేనా? మంచి పొద్దుపోయింది.